నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్కి మరో భారీ పెట్టుబడి ఖరారైంది. కృష్ణపట్నం సిటీ పేరుతో ఇది ఏర్పాటు కానుంది. దీన్ని రాష్ట్రంలోని తొలి గ్రీన్ స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీగా భావిస్తున్నారు. ఏపీ ఐఐసి ద్వారా ఈ భారీ ప్రాజెక్టు క్రిస్ సిటీ ఏర్పాటవుతుంది. ఫలితంగా కృష్ణపట్నంలో 1,00,000కు పైగా ఉద్యోగాలు ఈ క్రిస్ సిటీ ద్వారా రానున్నాయి. త్వరలోనే ఈ భారీ ప్రాజెక్టుకు ప్రధాని మోడీ శంకుస్థాపన చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా సెప్టెంబర్ 20న ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేస్తారు. నిజానికి ఈ ప్రాజెక్టు ఏపీకి ఎప్పుడో రావాల్సింది. 2014-19 మధ్యనే ముందుకు వెళ్లిన ఈ ప్రాజెక్టు సైకో దెబ్బకి మూలన పడింది. chandrababu ముందు అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించే ప్రయత్నం చేశారు. కానీ ఇంతలో ప్రభుత్వం మారిపోయి సైకో జగన్ చేతికి పాలనా పగ్గాలు అందడంతో పెట్టుబడులు కుంటుపడగా ఉన్నవి కూడా వెళ్లిపోయే పరిస్థితికి తెచ్చారు. ఆ క్రమంలోనే క్రిస్ సిటీ ప్రాజెక్టు కూడా మూలన పడింది. ఈ ప్రాజెక్టుకు తొలుత chandrababu అనుమతులు తీసుకురాగా తర్వాత జగన్ ప్రభుత్వం దాన్ని పట్టించుకోవడమే మానేసింది. ఇప్పుడు chandrababu అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టులో కదలిక ఏర్పడి అతి త్వరలోనే శంకుస్థాపనకు నోచుకుంటుంది. ఇక చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఈ ప్రాజెక్టు ఏర్పాటవుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన National Industrial Corridor Development and Implementation Trust భాగస్వామ్యంతో చేపడుతున్నారు. సెమీ కండక్టర్ల తయారీ రంగానికి భవిష్యత్తు బాగున్నందున ఈ సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తోంది. దీంతో పాటు మరో 25,000 కోట్లతో ఆంధ్ర, బీహార్లో ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు ఇటీవలే కేంద్ర వర్గాలు తెలిపాయి. వీటికి ఈ వారంలో జరిగే కేంద్ర కేబినెట్లో ఆమోదం లభించనుంది. క్రిస్ సిటీ ప్రాజెక్టు దాదాపు 11,000 ఎకరాలకు పైగా భూమిలో నిర్మించనున్నారు. దీనికి సంబంధించి ఇంజనీరింగ్ సంస్థలు ప్రణాళిక కూడా రూపొందించాయి. తొలి దశలో 2,134 ఎకరాల్లో మౌలిక వసతులను కల్పించనున్నారు. ఇందుకు 1000 కోట్లకు పైగా ఖర్చవుతూ ఉండగా ఈ ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపింది. రాష్ట్రం భూమిని సమకూర్చితే ఈ నిధులు కేంద్రం నుంచి వస్తాయి. తొలి దశలో చేపట్టే ఈ మౌలిక సదుపాయాల ద్వారానే దాదాపు 20 కోట్ల దాకా పెట్టుబడులు వస్తాయని భావిస్తున్నారు. మొత్తానికి chandrababu ఆధ్వర్యంలో ప్రాజెక్టులు ఇలా వాయువేగంతో పట్టాలెక్కుతూ ఉండటం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.